దక్షిణ కొరియా, ఉత్తర కొరియా ఈ రెండు దేశాల మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు దక్షిణ కొరియా కొన్ని బాంబులు అయితే ప్రయోగాలు చేస్తుంది, కొత్త కొత్త బాంబులు. ఆ ప్రాసెస్లో భాగంగా బార్డర్కి ఉత్తర కొరియాకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బార్డర్ మధ్యలో ఈ బాంబుల్ని విడిచిపెట్టి ప్రయోగాలు చేయాలి. అయితే ఏమైంది, పైలట్ వచ్చేసి పొరపాటున దక్షిణ కొరియాకి చెందినటువంటి ఒక గ్రామం మీద ఆ బాంబులు అయితే విడిచిపెట్టాడు. దాంతో అక్కడ ఆ బాంబులు అయితే తీవ్ర కలకలం సృష్టించాయి. అదృష్టవశాత్తు ఎవరు చనిపోలేదు, కానీ నలుగురు మాత్రం తీవ్రంగా గాయాల పాలయ్యారు. ముగ్గురికి స్వల్పంగా గాయాలయ్యాయి. కానీ ఆ నలుగురిలో ఎంతమంది బ్రతుకుతారో కూడా తెలియనంత విధంగా అయితే గాయాలయ్యాయి. ముఖ్యంగా ఆ బాంబు దాడికి అక్కడ ఒక పెద్ద భూకంపం వచ్చినట్లు అయిందంట. దాంతో వెంటనే అగ్నిమాపక సిబ్బంది వెళ్ళి దాన్ని పరిస్థితిని అయితే కంట్రోల్లోకి తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఈ విషయం మీద ఇప్పుడు ఉత్తర కొరియా దగ్గర మన పరువు పోయింది కదా అన్న విధంగా అయితే దక్షిణ కొరియా చాలా బాధపడుతుంది. ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా 22లో ఇదే విధానంలో ఒక బాంబు తయారు చేశారు ఉత్తర కొరియా వాళ్ళు. దానికి ధీటుగా దక్షిణ కొరియా వాళ్ళు కూడా ఒక బాంబును తయారు చేసి అక్కడ బార్డర్లో వాళ్ళ సత్తా చూపించాలనుకున్నారు. కానీ అప్పుడు కూడా ఇలాంటి పొరపాటే చేసి దక్షిణ కొరియా భూభాగంలోనే ఒక గ్రామంలో విడిచిపెడితే అప్పుడు కూడా తీవ్రంగా గాయాలయ్యాయి ప్రజలకి. దాంతో ఇప్పుడు మళ్ళీ ఇలాంటి సంఘటన జరగడంతో ఇప్పుడు కిమ్ దగ్గర మన పరువు పోయింది కదా అన్న విధంగా ఇప్పుడు దక్షిణ కొరియా పరిస్థితి అయితే అయింది.